ఇంటికి ఇల్లాలకి పనికొచ్చే ఒక మంచి వీడియో ఈరోజు చూసేద్దాం రండి. ఇది నేను వాడాను, వాడిన తర్వాతే మీకు వీడియో పెడుతున్నాను. వీడియో ముందుగానే తీసి ఉంచాను. ఇది బాగా ఉంది అంటేనే వీడియో పెడదాం, లేకపోతే వీడియో పెట్టకూడదు అనుకొని నేనైతే వాడి చూసిన తర్వాత ముందుగానే వీడియో తీసి పెట్టాను. నాకు నచ్చింది, చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాట అనమాట. దానికి ఒక దువ్వెనలాగా పళ్ళు ఇచ్చాడు పైన. చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది, పల్సగా అయితే లేదు. వెనక వైపు కూడా చాలా మందంగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 685 రూపాయలు. మా అబ్బాయి బుక్ చేశాడు. ఇవి పైపులు ఇచ్చాడు, రెండిటికి సరిపడా, చీపురికి చాటకి సరిపడా పైపులు కూడా చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. సో పట్టుకోగానే మనకు తెలిసిపోతుంది, డెలికేట్గా ఉంటే తేలిగ్గా ఉంటాయి, కొంచెం బరువుగా ఉంటే మందంగా ఉన్నట్టు లెక్క. నేనైతే ఎక్కువ కాలం పనిచేసిద్దని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఇది నేను వాడడం. ఇది ఎందుకు మంచిది అంటే, సయాటికాతో కాలు నొప్పితో బాధపడుతున్న వాళ్ళు కిందకు వంగి చెత్త ఊడవలేరు. ప్లస్ వాళ్ళు డాక్టర్స్ కూడా ఏం చెప్తారంటే వంగి పనులు చేయొద్దని చెప్తారు. అంతేకాదు, సైనసైటిస్ మైగ్రేన్ ఉన్న వాళ్ళు కూడా వంగి చెత్త ఎత్తటం కానీ ఊడవటం కానీ చేయలేరు. ఎందుకంటే వంగిన వెంటనే కళ్ళు వెనకాల నొప్పి వచ్చేసి బాగా కోపం వచ్చేసిద్ది అనమాట. అంతేకాదు, నడుము నొప్పితో కూడా బాధపడుతున్న వాళ్ళు, జాయింట్లు అరిగి నడుము నొప్పితో బాధపడుతున్న వాళ్ళు, వంగి చెత్త ఎత్తలేని వారి కోసం ఇది చాలా బాగా హెల్ప్ చేసిద్ది. మనము ఇబ్బంది పడకుండా నిల్చోనే ఊడవచ్చు, నిల్చోనే చెత్త దాంట్లోకి ఎత్తి మనం డస్ట్బిన్లో వేసుకోవచ్చు. ఇలా మనం వీటిని జాయింట్ చేసుకోవాలి. 4 పైపులు ఇచ్చాడు కదా, రెండు రెండుగా జాయింట్లు చేసుకోవాలి తగిలించుకోవటానికి. చక్కగా చివర హోల్ కూడా ఇచ్చాడు, బెజ్జం ఇచ్చాడు. నాకు బాగా నచ్చింది. ఇటువైపు వైట్గా ఉంది కదా, అటువైపు మనము దీంట్లో పెట్టాలి. సైనస్ ఉన్న వాళ్ళకి, సైనసైటిస్ ఉన్న వాళ్ళకి, మైగ్రేన్ ఉన్న వాళ్ళకి, సయాటికా ఉన్న వాళ్ళకి, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, వాళ్ళందరికీ ఇది బాగా హెల్ప్ అయ్యిద్ది. మందంగా కూడా ఉన్నాయి. ఇలా మనం బిగించుకోవాలి. బిగించినప్పుడు మనం చెత్త ఎత్తుతున్నప్పుడు కూడా కదలడం కానీ లూజుగా ఉండడం కానీ అట్లా అయితే లేదు. చాలా బాగా అనిపించింది. మొదటిగా వీడియో చేసి బాగుంది అంటేనే అప్లోడ్ చేద్దాం, లేకపోతే వద్దని నేను వీడియో చేశాను. వాడిన తర్వాతనే ఈ వీడియో పెడుతున్నాను. చాలా స్ట్రాంగ్గా అయితే పైపులు కానీ ఇవి కూడా ఉన్నాయి. ఇది చీపురు అనమాట.
వైర్లాగా సన్నటి వైర్లతో చీపురు ఇచ్చాడు. ఊడ్చినప్పుడు దుమ్ముతో సహా బాగా వస్తుంది నీట్గా, మనం ఇల్లు తుడిసినంత నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడన్నా మరకలు ఉంటే కూడా రఫ్ అవుతున్నాయి రెండుసార్లు అలా అనగానే చాలా బాగుంది. ఇది ఇలా అన్నప్పుడు దీంట్లో ఏమైనా పీసులు అవి ఇరుక్కున్నప్పుడు చాట్ల పడడానికి అక్కడ పళ్ళులాగా దువ్వెన పళ్ళు ఎలా ఉంటాయో అలా ఇచ్చాడు. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరు ఇది వద్దు చీపిరి, ఈ చీపిరి మాకు బరువైద్ది అనుకుంటే మీరు కిటికీలు కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఊడ్చి చూపిస్తున్నాను చూడండి, దుమ్ము అయితే శుభ్రంగా వచ్చేసింది. ఇలా మనం ఊడ్చినప్పుడు మనకు తెలిసిపోతుంది దుమ్ముతో సహా వస్తుందా రావట్లేదా అని. మనం చీపురైతే గట్టిగా అనాలి, వంగాలి. వంగలేని వాళ్ళకి ఇది వరం అనే చెప్పాలి. వంగి ఇల్లు ఊడ్చే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఇది వరం లాంటిదనే చెప్పొచ్చు. ఎందుకంటే నడుము నొప్పి బహు భయంకరమైందనమాట. అది ఏమి పని చేసుకోనివ్వదు. కొంచెం అప్పటికి మనం కష్టపడి ఏదన్నా చేసినా కూడా ఆ తర్వాత నొప్పి పెయిన్ తర్వాత ఎక్కువ అవుతుంది. అందుకని ఇలాంటిది మీరు అలా బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఇదైతే కొనుక్కోమని నేను చెప్తాను. ఎందుకంటే ఇది రికమెండేషన్ వీడియో అయితే కాదు, నేను వాడాను, నాకు బాగా అనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. కాస్ట్ వచ్చి 685 రూపాయలు పడింది. మందంగా కూడా ఉన్నాయి. మీరు వద్దు ఈ చీపిరి మాకు అనుకుంటే మీరు ఇట్లా కిటికీలు శుభ్రం చేసుకోవటానికి, ఫ్యాన్లు శుభ్రం చేసుకోవటానికి కూడా ఇది చాలా బాగుంది. నేను ఫ్యాన్లు శుభ్రం చేశాను, కిటికీలు కూడా నేను క్లీన్ చేసినప్పుడు దుమ్ము చక్కగా వచ్చింది. మీరు చీపిరి వద్దనుకొని ఆ చీపిరి వాడుకునే వాళ్ళు ఇది ఇలా కిటికీలు ఫ్యాన్లు శుభ్రం చేసుకోవటానికి చాలా బాగా యూజ్ అయ్యిద్ది. నచ్చితే ఒక లైక్, కొత్తవారైతే సబ్స్క్రైబ్. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. మరి కామెంట్ పెడుతున్న వారికి, షేర్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న అందరికీ thank you, thank you, thank you చెప్పుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియోలు చూస్తూనే ఉండండి, ఆదరించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.